Guys, ఇప్పుడైతే వెళ్తుంది మా వీధిలో సెలబ్రేట్ చేస్తున్న భోగి దానికి. మాది ఆల్రెడీ అయిపోయింది అపార్ట్మెంట్ లోది. ఇప్పుడైతే స్ట్రీట్ లో పెట్టిన గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నారు. సో చూద్దాం అది కూడా.
అండ్ ఈ వ్లాగ్‌లో వచ్చేసి నేను ఓన్లీ గంగిరెద్దుల ఆట మాత్రమే ఇంక్లూడ్ చేస్తున్నాను. సో, ఆ నెక్స్ట్ భోగిమంట ఇదంతా నా మెయిన్ వ్లాగ్‌లో అయితే వస్తుంది. అండ్ గంగిరెద్దుల ఆటని ఎందుకు సెపరేట్ చేశాను అంటే, నేనైతే ఫస్ట్ టైం చూడడము నా లైఫ్‌లో గంగిరెద్దు ఆటని. ఇప్పటికొచ్చి నేనైతే ఒక్కసారి కూడా చూడలేదు. సో, నాలో ఎవరైనా ఉంటే ఇన్ కేస్ చూడని వాళ్ళు సెపరేట్గా చూడొచ్చు అని చెప్పి నేను సెపరేట్ చేసేసాను. అండ్ ఈ వీడియోలో చాలామంది యానిమల్స్ హర్ట్ అవుతాయి అనుకోవచ్చు, బట్ యానిమలే కాదు, హ్యూమన్ కూడా హర్ట్ అవుతున్నారు. సో ఇద్దరు హర్ట్ అవుతున్నారు ఇక్కడ. ఎందుకు అంటే ఆడేటప్పుడు ఆ ఎద్దు మనుషుల గుండె మీద కాలు పెట్టి కొంచెం డ్యాన్స్ చేస్తుంది అనమాట. అండ్ ఆబ్వియస్లీ ఎద్దు కూడా కొంచెం కింద మీదకి లేస్తూ ఉంటుంది. సో ఇద్దరు హర్ట్ అవుతున్నారు, బట్ కానీ అది వాళ్ళ బ్రతుకు తెరువు కాబట్టి ఇంకా తప్పదు. We need to support, మనకు తోచినంత ఎంతో కొంత ఎంకరేజ్ చేయాలి. అండ్ అలానే ఇప్పుడు ఇదైతే ప్రోగ్రామ్ వచ్చేసి సిక్స్ ఓ క్లాక్కే ఎర్లీ మార్నింగ్ జరిగిందనమాట. సో ఇప్పుడు ఆటను చూసేద్దాం.
వచ్చిన ఆమోదు కూడా ఆ కాలు కింద పెట్టు. కుడికాలంటే మీ ఎత్తుకు బాగా సారవీసు. ఆ కాలు కింద పెట్టి అబ్బాయి కుంట ఎక్కడుందో, కార్చాలు ఎక్కడుందో అది తనికి రావాలి. అది అక్కడ పెట్టి తొక్కిందా అబ్బాయి ఎముకలు పెలపల రాలిపోతుంది. అది సరదా కాదు. త్వరగా రండ్రా అంటున్నారు. మూడు కాళ్ళు కింద ఉన్నాయి, ఒక కాలుతో పరిచయం చేపిస్తాను అంటున్నారు. అయ్యో లేపిన పని లేపినట్టు పొట్ట మీద తొక్కాలి. రెండో కాలు అన్నం తిని అరిచేతిలోకి రావాలి. సంతోషంగా వస్తుందా? ఆ అబ్బాయి గుడికి వస్తాడు.
అయ్యా ఎక్కడ వచ్చారు వచ్చి? అయ్యా కాలు పట్టు మీద రెండో కాలు హనుమంతుని అరిచేతులు ఆడించాం. అరిచేతులు ఆడిస్తే మన పొలగారు అందరూ అనుమానం చేశారు. అయ్యా అబ్బాయి చూస్తే గట్టిగా ఉన్నాడు, అయ్యా నేల చూస్తే గట్టిగా ఉంది, నాకు సిద్ధాంత ఎత్తులు ఊగలేదు అన్నారా? బరువు ఉంటది. ఊగితే ఊగానంట్రా. అనుమానమే పెనుమాగం, పెనుమాగమే పెద్దరోగం, గుసగుసలో గుంజులో చేతు. అయ్యా అనుమానం లేని ఆట ఒకసారి అందరూ చూస్తున్నాక మళ్ళీ ఇంకోసారి చేయాలి, చేయాలి ఈసారి కాదు.
అక్కడే సంక్రాంతి వచ్చిందే గొబ్బియాలో, సంక్రాంతి వచ్చిందే గొబ్బియాలో, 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 సంక్రాంతిలో వచ్చిందే గొబ్బియాలో. సంక్రాంతి నెలనాల నుంచి తిప్పుతూనే ఉన్నారు ఆమోతిని. అయ్యా మా దొరగారు అందరూ పెట్టిన ఉయ్యాల్లో వేసి పాటలు పాడతారు, నిద్రపుచ్చుతారు. ఇప్పుడు మన ఆమోతి కాడ అంతా నిద్రపోవాలి అబ్బాయి. అయ్యా పండుగ నా బాలుడు ఉయ్యాలో, నిద్రము నా బాలుడు ఉయ్యాలో, ఉయ్యాలో, జోల పాటలు పాడను ఉయ్యాలో. అయ్యా ఆటలు కట్టు పెట్టండి, అయ్యా పెద్ద ఎత్తున తీయండి. ఇగో మా దొరగారు అందరూ చూస్తుండగా గాళ్ళు ఉన్నాయి కింద అలిసిపోద్ది.
రాళ్ళు రాళ్ళు ఉన్న మాలనే గుచ్చుకుపోతున్నాయి.
అయ్యో పెద్ద ఎత్తున తీయండి, కింద కమ్మడ వేయండి.
ఆ!
ఈ ఆట సర్వీస్ ఆట. అయ్యా పిల్లలు లేకపోతే మొక్కుని ధర్మానికి ఇచ్చారు ఈ ఆమోతిని.
ఆ, ఆ. ఆ.
దొరగారందరూ గుళ్ళు కట్టించేది, గోపురాలు కట్టించేది, మనం లాంటి పోతన సాధన ఆదరించేది.
ఆ. గోపురాలు కట్టించేది, ఆ.
ముందుగా కుడి చేస్తారా?
కుడికాలు ఎత్తుతా, కుంటికాలు ఎత్తుతా.
అయ్యో కుడికాలు ఎత్తుతుంది చూడండి.
ఆ. అదిగో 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 గుళ్ళు కట్టించినా, గోపురాలు కట్టించినా, పది మందికి అన్నదానం పెట్టినా ఆచెయ్యారా?
అయ్యో ఆ కుడికాలంటే మీ ఎత్తుకి బాగా సర్వీసు.
ఆ.
అయ్యో ఎడంగా లేపాలి.
ఆ.
అబ్బాయి గుండె ఎక్కడుందో, కార్యాలు ఎక్కడ ఉన్నాయో కనుక్కు రావాలి.
ఆ జమాత్రం ఎక్కడుందో అది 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 అక్కడ పెట్టి తొక్కిందంటే ఎముకలు పడపడ పడపడ రాలిపోతాయి.
కాలిపోతాయి.
ఆ.
అయ్యా నువ్వు చెప్పేది ఏమిటంటే, అయ్యా మా దొరగారు అందరూ అనుమానం చేశారు.
ఆ. ఆ.
అయ్యా మూడు కాళ్ళు కింద ఉన్నాయి, ఒక కాలుతో తరిగి చేపిస్తున్నారు అంటున్నారు.
ఆ.
ఇప్పుడు లేపిన పాలు లేపినట్టు పొట్ట మీద దొక్కాలి, రెండో కాలు అన్నం తిని అరిచేతిలోకి రావాలి.
ఆ. ఆ.
రేపు
ఎక్కడ కాలు అక్కడే, ఎక్కడ కాలు అక్కడే.
అయ్యా ఎక్కడ ఆడిచ్చావు రత్ని?
ఆ ఒక కాలు పొట్ట మీద, ఒక కాలు అన్నం తిని అరిచేతులు ఆడిచ్చేవారా?
ఆనందిని అరిచేతులు ఆడిస్తే మా త్వరగారు అందరూ అనుమానం చేశారు.
ఆ
అయ్యా నేల చూస్తే గట్టిగా ఉంది, నేను చూస్తే దిట్టంగా ఉన్నాను, చేతిలో ఊపితే ఊగింది కానీ ఎద్దంతలు ఎద్దు ఊగలేదు అంటున్నారు.
ఆ అబ్బాయి చూస్తే గట్టిగా ఉన్నాడు. ఆ ఆ చాలా అనుమానం.
అయ్యా నువ్వు చెప్పేది అక్కడ అనుమానం ఉంది.
ఆ అనుమానమే పెనుపోతాం, పెనుపోతమే పెద్ద రాగం, పెనుపోతమే పుట్టింది.
అయ్యా కోడి పిల్ల కాదండి చేతితో పట్టుకోవడానికి, మేక పిల్ల కాదండి మెడలో వేసుకోవడానికి.
ఆ ఆ
మొన్న మిల్లులో కాటా వేపిస్తే రెండు టన్నులు బరువు వచ్చాడు.
ఆ
ఇంత ఆమది చేతులు ఊపితే ఊగిద్దంట్రా.
ఓగదు ఓగదు.
అయ్యా అనుమానమే పెనుమాగం అనమాట.
ఆ ఆ
ఇప్పుడు అనుమానం లేని ఆట. అయ్యా మళ్ళీ అన్నం తిని అరిచేతిలోకి రావాలి.
ఆ ఈసారి
ఈసారి ఇక్కడ కట్టుకుందా అక్కడ కుక్కును ఆడిందంటే మా త్వరగారు అందరూ ఇంటికి వెయ్యి రూపాయలు ఇచ్చేస్తారు.
ఆ ఈసారి కుడికాలు పొట్ట పెట్టేసి రెండో కాలు మాత్రం కుడికాయ ఎక్కడ ఉందో అక్కడ ఆడాలరా.
ఆహా ఆహా
పోనీ పోనీ పోనీ. ఎక్కడ కాలు అక్కడే, ఎక్కడ కాలు అక్కడే, ఎక్కడ కాలు అక్కడే.
సో ఇందాక చిన్నదానిగా మళ్ళీ.
అయ్యా మళ్ళీ ఇచ్చాడంట. అయ్యా చంటిబాలుణ్ణి పెద్దవాడిని ఉయ్యాల పాట పాడతారు. అట్లా నిద్రపోవాలి ఆపేస్తాడా? అయ్యా కొంటున్నాను తల్లి ఉయ్యాల, చాలా పాటలు పాడే ఉయ్యాల. అయ్యా మా దొరగారు అందరూ ఉద్యోగాలకు వెళ్ళొస్తారు, అయ్యా పొలాలు వెళ్ళొస్తారు. అయ్యా మంచం మీద నుంచి ఈ పక్క నుంచి ఆ పక్క ఎట్ట పడతారు, అటు పడేయాల.
అలా పడిపోదంటే అబ్బే అలా కానీ అలా కానీ పిలిస్తే మన ఎద్దులో సరదా లేదు.
ఓ పది మందిని పిలుద్దామా? తిరిగే జాతరలు పడేద్దాం. ఆ
మన చంటిపోలేడు అలా తిరగబడతాడు. అలా మన ఎద్దులు ఆ రకంగా నిలబడదు.
అది అయ్యా మిల్లులో తవుడు కాట తిన్నాడు, పొట్ట బాగా పైకి వచ్చింది.
ఆ పొట్ట బాగా పైకి వచ్చింది. ఆ
అయ్యా పెద్ద అబ్బాయి లేగు, చిన్న అబ్బాయి లేగు, ఎగడా?
ఆ ఎదుగు
అయ్యా తోకపట్టు ఈడి చేత
తోక తోకలో ఉండదంట బలం.
ఐలసా, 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 ఐలసా.
అయ్యా అలా అలా లేకదు.
ఎలా లేస్తాడు మరి?
పెద్ద గారికి మాకు మా దయ వచ్చింది.
జయొచ్చిందంటే లేస్తాడా?
రాములు వారు రామాట
రెండు వేలు వెయ్యి రూపాయలు ఇస్తాడంటే అప్పుడు లేస్తాడు అబ్బాయి.
అయ్యా రాజుగారు దయొచ్చిందంట లేగు.
అయ్యా రాములు వారు రామాట ఇంకా లేదని చెప్పారా?
పది గంటలు లేకయ్యా సంతోషంగా ఇస్తారా నీకు ఎలా?
లే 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 లే.
అండ్ ఫస్ట్ చూసిన ఎద్దు అయితే చిన్న ఎద్దు, ఇది పెద్ద ఎద్దు అనమాట. ఇది అయితే టూ టెన్ కేజెస్ ఉంది అని చెప్పారు.
అన్నం పెడదామంటే సున్నం పెడదామంటాడు. వాళ్ళ కొత్త మాకు లేదో లేదో అని అంటాడు. అందరూ ఉంది. మీరు అందరూ దేవుడు గుడికాడికి వెళ్ళి కిందకు వంగి దండం ఎట్ట పెడుతున్నారు. చూడండి, మీరు అందరూ దేవుడు గుడికాడికి వెళ్ళి దండం అట్టంగా పెట్టుకునేది.
ఎలా భోగి రోజు సంతోషం గుడిగాడికి వెళ్ళినప్పుడు నమస్కారం.
సో ఇదంతా అయ్యేసరికి సెవెన్ అయితే అయ్యింది. సో వన్ అవర్లో అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట, భోగి మంట వెలిగించడము అంతా. సో మళ్ళీ నెక్స్ట్ మేము భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో నేను అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్ టు Mee Sai Thalli. అలానే please subscribe, like the video. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. అప్పటి వరకు bye guys and take care. అలానే అందరికీ భోగి శుభాకాంక్షలు.